Hi, welcome to smart Amma vlogs. పచ్చి కొబ్బరితో అన్నము, పచ్చి కొబ్బరితో చట్నీ ఎలా చేసుకోవాలో ఈ రెండు నేను మీకు చేసి చూపిస్తాను. ఫస్ట్ పచ్చి కొబ్బరి తీసుకొని అందులో పచ్చిమిర్చి, జీలకర్ర, సాల్ట్ మొత్తం కలిపి ఇలా మిక్సీకి బాగా రుబ్బాలి. ఇందులో వాటర్ యాడ్ చేయకూడదు. ఇలా పొడి పొడిగా ఉండాలి. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని తగినన్ని పల్లీలు వేసుకోవాలి. మీకు నచ్చినంత వేసుకోవచ్చు. ఈ కొబ్బరి అన్నము వేడి అన్నంతో చేస్తేనే బాగుంటుంది. మీడియం ఫ్లేమ్ మీద ఇలా మం మంచిగా వేయింపాలి. ఇలా దూరగా వేగిన తర్వాత దీనిలోకి ఒక టూ స్పూన్స్ శనగపప్పు, టూ స్పూన్స్ మినపప్పు వేసుకోవాలి. పప్పులు ఎక్కువగా వేస్తే రైస్లోకి చాలా మంచి టేస్ట్ వస్తుంది, తినడానికి కూడా బాగా అనిపిస్తుంది. అందుకే నేను పప్పులు ఎక్కువగా వేసుకుంటాను. మీకు నచ్చినట్లయితే మీరు కూడా వేసుకోవచ్చు. ఇలా మీడియం ఫ్లేమ్ మీద ఇప్పుడు వన్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ కొబ్బరిలో వన్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసాం కాబట్టి. తగినంత కరివేపాకు, ఎండుమిర్చి ఇలా హాఫ్గా తుంచి వేయాలి. దూరగా వేయించుకోవాలి. మనం వేడి అన్నము తీసుకొని ఇలా పోపులో ఇంగువ వేయాలి. ఇలా ఇంగువ వేసిన తర్వాత ఇందులో నేను పసుపు యాడ్ చేయట్లేదు. పసుపు వేస్తే కలర్ మంచిగా అనిపించదు. సో ఈ పోపులోకి మనం వేడిగా ఉన్న అన్నంని వేసి ఈ మిక్సీలో రుబ్బుకున్న కొబ్బరి పొడిని ఇలా వేడి వేడి అన్నంలో వేడి అన్నంలో వేస్తేనే మంచిగా కలుస్తుంది. అందుకని వేడిగా ఉన్నప్పుడే ఇది వేసి బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత సాల్ట్ మళ్ళీ మళ్ళీ ఒకసారి చెక్ చేసి సరిపడినంత సాల్ట్ మనం యాడ్ చేసుకోవాలి. కొబ్బరి అన్నంకి కూడా సాల్ట్ కొంచెము తక్కువ ఉన్నప్పుడే టేస్ట్ మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు నేను కొబ్బరి చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను. కడాయిలో నూనె పోసి ఇలా టూ స్పూన్స్ మినపప్పు వేసాను చూడండి. దూరగా వేంపాలి. ఇలా దూరగా వేయించిన తర్వాత ఎండుమిర్చి ఇలా హాఫ్గా చేయకుండా డైరెక్ట్గా తొడిమెలు తీసేసి వేయాలి. ధనియాలు టూ స్పూన్స్ వేసాను. ధనియాలు, జీలకర్ర వన్ స్పూన్ వేసి ఇలా దూరగా వేయించాలి. వెల్లుల్లి ఒకటి కంప్లీట్ వెల్లుల్లి తీసుకున్నాను. ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. దూరగా వేంపాలి.
కొబ్బరి యాడ్ చేసి ఇందులో పసుపు యాడ్ చేసి ఇలా బాగా కలపాలి. ఫ్లేమ్ మాత్రం హైలో ఉండకూడదు, లేకపోతే మాడిపోయిన వాసన వస్తుంది. సో అందుకని ఇలా ఇప్పుడు సాల్ట్ యాడ్ చేయాలి. సాల్ట్ ఇప్పుడే ఎందుకు యాడ్ చేస్తున్నా అంటే తొందరగా మగ్గుతుంది. ఈ తొందరగా మగ్గే దానివల్ల నీరు వదులుతుంది. ఇప్పుడు టమోటా ఒక్క టమోటా యాడ్ చేశాను. ఇలా వన్ టమోటా యాడ్ చేసిన తర్వాత ఇది కూడా ఇలా బాగా మగ్గాలి. మొత్తం వాటర్ అంతా వదిలి ఇప్పుడు చింతపండు కొంచెం యాడ్ చేయాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ఇలా వేసుకొని మిక్సీ పట్టాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఈ కొబ్బరి బాగా గ్రైండ్ అయిన తర్వాత ఒక బౌల్లో తీసుకు వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.